Vision Studios Icons of Excellence Awards 2025. 100కి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు 24 రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ 21, 2025 నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే 9885553245 నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
ఉపాధ్యాయులు బడిబాట కాదని విద్యార్థులు స్కూలు బాట పట్టేలా కృషి చేయాలని MLA పైడి రాకేష్ రెడ్డి స్పష్టం చేశారు. విద్యా వ్యవస్థ విఫలమవ్వడానికి దోషులు రాజకీయ నాయకులు, ఐఏఎస్లు, ముఖ్య కార్యదర్శులు అన్నారు. బంగారు తెలంగాణను విద్యలేని తెలంగాణగా చేస్తున్నారని పైడి తెలిపారు. నిజామాబాద్ జిల్లా అంకాపూర్ గ్రామంలో బడిబాట కార్యక్రమంలో భాగంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో MLA పైడి రాకేష్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా మెరుగుపరచాలన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల పిల్లలను చదివించాలని చెప్పారు. పేదవాడికి విద్య ఒక ఆయుధం కావాలని నమ్మకం ఏర్పడేలా ఉపాధ్యాయులు చర్యలు తీసుకోవాలన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు లేక గణనీయంగా మూసివేయబడుతున్నాయన్నారు.
గారు శ్రీ జూలూరి నరసయ్య సార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జెడ్పీహెచ్ఎస్ అంకాపూర్ మరియు ప్రాథమిక పాఠశాల అంకాపూర్.
చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో స్థానిక అధికారులు మరియు పాల్గొనడం జరిగింది. సుభాష్ మేడం, మీకు
అదేవిధంగా వేదిక పైనటువంటి పెద్దలు ఎంపీడీఓ బ్రహ్మ, ఎంఈఓ రాజగంగారాం, గ్రామ మహిళా సమాఖ్య అధ్యక్షులు అయినటువంటి వారు, విద్యార్థులకు స్వాగతం తెలియజేస్తూ, అయితే పాఠశాల నుంచి నేను ఇక్కడికి రావడం జరిగింది సార్. అంతకుముందు.
టెక్స్ట్ బుక్ కూడా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అమ్మాయి నిలబడు.
35 ఏళ్ళ వరకు కడుపులో చల్ల కదలకుండా ఉన్నత ఉద్యోగాలు చేసే వాళ్ళు మర్చిపోయారు. నేను మొన్న అన్నాను గౌరవనీయ ముఖ్యమంత్రి గారితో, విద్యార్థుల సంఖ్య ఎందుకు పడిపోతుంది? ఐఏఎస్ చదివిన పెద్ద సిన్సియర్ సీనియర్ ఆఫీసర్ ఏం చేస్తున్నారు?
ఎక్సైజ్ కమిషనర్ అమ్మకాలు ఎట్లా పెరుగుతున్నాయి? ఈ ఐఏఎస్ ఆఫీసర్, ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఏమో ప్రతి నెల ఈ ఏమంటారు సారా, విస్కీ, బీర్లు పెంచుతున్నాడు, అమ్మకాలు పెంచుతున్నాడు. ఈ ఐఏఎస్ ఆఫీసర్ ఏమో విద్యా వ్యవస్థను రోజు రోజుకు భ్రష్టు పట్టిస్తున్నాడు. నేనన్నా మరి ఆ సారా ఎక్సైజ్ కమిషనర్ని ఎడ్యుకేషన్ కమిషనర్ చేయండి, ఎడ్యుకేషన్ కమిషనర్ని ఎక్సైజ్ కమిషనర్ చేయండి. వీటికి ఎట్లన్నా విద్యార్థులను తగ్గించండి కాబట్టి డ్రింక్స్ అన్న తగ్గిస్తాడేమో వీడు. రోజు సంవత్సరం సంవత్సరం 50,000 కోట్లకి వెళ్ళిపోయింది ఇక్కడ. అంటే ఆ సెన్స్, ఆ తెలివంతా అధికారులు వాళ్ళ చదువుకున్న చదువులు, వాళ్ళ ఉన్నతమైన తెలివంతా ఈ దరిద్రంగా ఉపయోగిస్తున్నారు. జాతికి వెనకచ్చే భవిష్యత్తు భారతదేశాన్ని దృఢంగా ప్రపంచంలో నెంబర్ 1గా నిలిపే ఒక విద్యా వ్యవస్థని రోజు రోజుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా ఇక్కడున్న టీచర్స్ కావచ్చు, మండల ఆఫీసర్స్, ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ కావచ్చు, ఇంటింటికి తిరిగి విద్యార్థులని ప్రభుత్వ బడిలోకి ఎందుకు రావాలి, ప్రైవేట్ స్కూళ్ళ కన్నా ఆధునిక వసతులు, ఆధునిక సౌకర్యాలు, మౌలిక వసతులన్నీ ప్రభుత్వము కల్పిస్తున్నది కాబట్టి బుక్స్ కావచ్చు, యూనిఫామ్స్ కావచ్చు, కంప్యూటర్ ల్యాబ్స్ కావచ్చు, లేదు కంప్యూటర్ క్లాసెస్ కావచ్చు, ఇంకా సైన్స్ ల్యాబ్ కావచ్చు, ప్రతిదీ ప్రైవేట్ స్కూళ్ళ కన్నా ధీటుగా, అంతకన్నా గొప్పగా, మరియు ఒక విశాలమైన ఆట స్థలాలు, ఒక విశాలమైన క్లాస్ రూములు, మరియు ఇక్కడ ఇట్లాంటి మౌలిక వసతులతో ప్రభుత్వ స్కూల్ ప్రైవేట్ స్కూల్ కన్నా బాగున్నాయి. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా దయచేసి, ఇంతకుముందు ప్రైవేట్ స్కూల్ లేవు, గవర్నమెంట్ స్కూల్ మాత్రమే ఉండేవి. గవర్నమెంట్ స్కూళ్ళ మీద నమ్మకం పెట్టుకోండి. మీ బిడ్డలని ప్రైవేట్ స్కూళ్ళ కన్నా ఎక్కువ ధీటుగా, ఇప్పుడు ఒక అమ్మాయి 555 వచ్చి ప్రైవేట్ స్కూల్స్ కన్నా ఎక్కువ వచ్చినాయి ప్రభుత్వ స్కూళ్ళలో కూడా. టీచర్లు కూడా పోయిన సంవత్సరం కన్నా మా అంకాపూర్ బడిలో సుమారు 50% స్ట్రెంత్ పెంచారు. అలానే telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వ టీచర్లందరూ ఇంటింటికి తిరుగుతున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈ వ్యవస్థ మీద, ప్రభుత్వం మీద నమ్మకం పెట్టుకొని మీ బిడ్డలని ప్రభుత్వ స్కూళ్ళకు పంపించి వాళ్ళని ప్రైవేట్ స్కూళ్ళకు తీర్చిదిద్దుకుంటారని మనస్ఫూర్తిగా
విద్యార్థులు పడుకోవడానికి.
నో, దానికి సంబంధించి మౌలిక వసతులు, రెండోది ఒక రకమైన కార్పొరేట్ ప్రైవేట్ మాయాజాలము, వ్యవస్థలలో విఫలం. ఏదైతే విద్యాశాఖ అధికారులు ఉన్నారో పైరవుల చుట్టూ, పదవుల చుట్టూ, పోర్ట్ఫోలియోల చుట్టూ తిరుగుతున్నారు. ఏదైనా ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులుగా మాకు ఫస్ట్ ప్రధాన దోషులం మేము.
రెండవ దోషులు ఐఏఎస్ ఆఫీసర్లు, విద్యాశాఖ కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, వీళ్ళందరూ దోషులే ఈ విద్యా వ్యవస్థ అవ్వడానికి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఈరోజు మేము ఏదైతే ఈ వ్యవస్థలో ఉన్న భాగమైన మేము సుమారు 10 లక్షల మంది విద్యార్థులు డ్రాప్అవుట్స్ అయ్యారు 10 ఏళ్లలో. బంగారు తెలంగాణని ఈరోజు విద్య లేని తెలంగాణని చేస్తున్నారు. కాబట్టి బంగారు తెలంగాణ, నిజమైన బంగారు తెలంగాణ రావాలంటే ఫస్ట్ విద్య రావాలి. పేదవాడికి, సామాన్యులకు విద్య వచ్చిన రోజు ఏదైతే ఇట్లాంటి కాళేశ్వరం లాంటి అవినీతులు వేల కోట్లు, ఈ రోజు కూడా ఒక ఇంజనీరింగ్లో 200 కోట్లు, మొన్ననేమో 2000 కోట్లు, ఈ అవినీతి పరుల భరతం పట్టాలంటే ఈ పేదోడి బిడ్డకు, మధ్యతరగతి బిడ్డకు విద్య వస్తేనే కొడుకులారా ఎన్ని తింటారా మా జీవితాలు. ఒక కనీస వసతులు లేని గ్రామాలలో మేముండి మౌలిక వసతులు, రోడ్లు లేవు, లైట్లు లేవు, డ్రైనేజీలు లేవు, రోడ్లు లేవు, శ్మశానాలు లేవు, విద్యా సంస్థలలో సౌకర్యాలు లేకపోతే మీరు వేల కోట్లు ఎట్లా దోసుకుంటారా నా కొడుకులారా అని ఈ బిడ్డలు అడగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకు గాని మీ బ్రాండ్కి కానీ గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards 2025. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.